ఇరవై మూడో తేదీన ఆదివారం బీసీ కులగణన గురించి ప్రజా మానవ హక్కుల committee, people's human rights committee ఆధ్వర్యంలో బీసీ కులగణన గురించి విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేస్తూ పెద్దలు బీసీ నాయకులు ఎస్ఆర్ నాగభూషణ్ సారు, రాధా రాధా అన్న గారు, గుండా నారాయణ స్వామి గారు, రామకృష్ణ గారు, రేగడకొత్తూరు ఓబులేసు గారు, హరి అన్న గారు, మరి హంపాపురం ఆది గారు వీళ్ళ వీళ్ళ సలహాల మే తీసుకొని ముందుకు పోతూ ఈ క ఈ బీసీ కులగణన అనేది జెన్యున్గా జరిగితే అధికారం అధికారం వచ్చేసి బీసీలదే అని ఒక భావనతో అగ్రవర్ణాలు దాన్ని చేయకుండా వాళ్ళ వాళ్ళ క్యాస్ట్ ప్రకారం అయితే ఈబీసీ రాజ్యాంగబద్ధంగా వాళ్ళు ఒక రాజ్య రాజ్యాంగబద్ధంగా వాళ్ళు ఒక నిర్ణయం అయితే తీసుకుంటారు. అన్న రాధా గారు చెప్పినట్లు మన వరకు వచ్చే టైంకి రిజర్వేషన్లు యాభై పర్సెంట్ దాటకూడదు అనేవి గుర్తుకు వస్తాయన్నమాట. మనము ఎనభై శాతం ఉంటే మనకి ఇరవై నాలుగు శాతం అంటే వాళ్ళు పది శాతం ఉన్న వాళ్ళకి పది శాతము రిజర్వేషన్ అంటే hundred hundred percent strike rate అనమాట. పవన్ కళ్యాణ్ గారు ఇరవై ఒక్క సీటు కొట్టినట్లు వాళ్ళకి హండ్రెడ్ టెన్ మెంబర్స్ ఉంటే టెన్ మెంబర్స్కి జాబ్స్ అనమాట రిజర్వేషన్లోనే. ఆ దామాషా ప్రకారం ఇస్తే నెక్స్ట్ మన బీసీ జాతే కనుమరుగవుతుందని తెలియజేసుకుంటున్నాం.
బీసీ జనాభా యాభై ఆరు పర్సెంట్ ఉందని చెప్పి మనం అనుకుంటున్నాము. కానీ దాన్ని నిర్దాక్షిణ్యంగా అందరూ ప్రతి గవర్నమెంట్ కూడా కులగణన చేసి బీసీలు ఏ కులంలో ఎంతమంది ఉన్నారనే దానిపైన ఆ, ఇది చేయాల్సిన పరిస్థితి ఇప్పుడు ఏర్పడింది. కాబట్టి మరి ఇప్పుడున్న ప్రభుత్వము చంద్రబాబు నాయుడు పోయిన నెలలో నవంబర్ పదవ తేదీ నుంచి మేము కులగణన చేసి మీకు చేస్తామని చెప్పాడు. అది ఇంకా స్టార్ట్ చేయలేదు. దానిపైన మరి విజయవాడలో పోయిన తొమ్మిదో తేదీ పొద్దు రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఈ విషయమై మాట్లాడాము. అదే నెక్స్ట్ రెండు మూడు రోజుల తర్వాత హైకోర్టులో కూడా కులగణన చేసి మరి పంచాయతీ ఎన్నికలకు కానీ ఆ లోకల్ బాడీ ఎన్నికలకు కానీ పోవాలని చెప్పేసి రిట్టు కూడా వేశాము ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం తరఫున. దానికి హైకోర్టు వాళ్ళు నాలుగు వారాలు గడువు ఇచ్చారు. ఆ గడువు లోపల మరి కులగణన చేసి మరి రిజర్వేషన్స్ ఏ ఏ ఏ కులానికి ఏ విధంగా మనకు ఏబిసిడి వర్గీకరణ ప్రకారము ఇప్పుడైతే విశ్వవిద్యాలయాలను మా మరియు ఆ ఉద్యోగస్తులకు ఏబిసిడి వర్గీకరణ ఎట్లా చేశారో అదేవిధంగా రాజకీయంగా కూడా కూడా ఏబిసిడి వర్గీకరణ చేసి బీసీలకు రాజకీయంగా వారికి దామాష ప్రకారం వాళ్ళకు సీట్లు ఇవ్వాల్సిందిగా మరి ప్రజాప్రభుత్వాన్ని మనం కోరుకుంటున్నాం.
ఈరోజు మానవ హక్కుల కమిషన్ చైర్మన్ నాగేంద్ర గారి ఆధ్వర్యంలో, కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ సమావేశం కావడం జరిగింది. ఇప్పుడు బీసీ వర్గీకరణ జరగాలనేది ప్రథమ డిమాండ్. ఈ డిమాండ్ కోసము ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి బీసీ నూట నలభై కులాలను కూడా ఏకం చేసి, అలాగే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల సహకారంతో అందరూ కలిసి బీసీ వర్గీకరణ జరిగేంత వరకు పోరాటం తీవ్రంగా ఉంటుందని తెలియజేస్తూ ముగిస్తున్నాం.
ఈ రోజున అనంతపురం నడిబొడ్డున లలితకళ పరిషత్ నందు ప్రజా హక్కుల కమిటీ, ప్రజా హక్కుల మానవ హక్కుల కమిటీ చైర్మన్ నాగేంద్ర గారు నిర్వహించినటువంటి ఈ సభకు ముఖ్యంగా ఈ రోజున బీసీ కులాలు అనుభవిస్తున్నటువంటి ఇబ్బందికర పరిస్థితుల్లో రిజర్వేషన్ కోల్పోయి పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో చేసినటువంటి కులాల వారీగా జనగణనను వెంటనే తక్షణమే సమగ్రంగా చేపట్టాలని రాష్ట్ర కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేస్తూ ఈ యొక్క నిర్వహించ తలపై సభను నిర్వహించినటువంటి నాగేంద్ర గారికి ఆయన టీంకు అభినందనలు తెలియజేస్తూ, ఈ యొక్క పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో కులాల సమగ్రణ చేసినటువంటి ఈ ప్రభుత్వాలు బీసీల యొక్క కులాల వారీగా జనగణన చేస్తే మేమెంతో మాకెంత దామాషా పద్ధతిలో వీళ్ళకి ప్రతి ఒక్క అంశంలోనూ రిజర్వేషన్ కల్పించాల్సి వస్తుందని చెప్పేసి పాలకపక్షాలు ఈ బీసీ కులజననను చేయకుండా ఈ యొక్క దుర్మార్గమైన ఆలోచనను కొనసాగిస్తున్నాయి. తక్షణమే ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బీసీ కులాల వారీగా జనగణన జరిపి తీరాలి. తద్వారా ఆ బీసీ కులాలకు న్యాయం చేసిన వాళ్ళు అవుతాం. తద్వారా మా రిజర్వేషన్ మేము పొందగలుగుతాం. మేమెంతో మాకంత ఓట్లు మావే, సీట్లు మావే, రాజ్యాధికారం మాదే దిశగా మా వర్గాలు పయనం చేయడానికి ఆస్కారం ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఈ యొక్క అంశాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తక్షణమే సమగ్రంగా నిష్పక్షపాతంగా ఈ యొక్క కులాల వారీగా జనగణన చేసి తీరాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. జై హింద్, జై భీమ్.
బీసీ కులగణ సమగ్ర సర్వే సమావేశంలో అనేక రకాల ప్రభుత్వాలు వస్తున్నాయి, పోతున్నాయి. దేశవ్యాప్తంగా దాదాపు ఈ ఎనభై పర్సెంట్ ఉన్న బీసీలు, బీసీ ఎస్టీ మైనార్టీలు దాదాపు ఎనభై శాతం ఉన్న కులాలు మొరగన పడుతున్నాయంటే అది స్వార్థమైన రాజకీయాలకి బలవుతున్నారు బీసీ కులాలు.
డాక్టర్ అంబేద్కర్ గారు ఆ రోజులో రాజ్యాంగం రాసి ఈ రోజు ఈ విధంగా ఉన్నామని కానీ బీసీ బిడ్డలు ఆ రాజ్యాంగం వల్ల మనకి హక్కులు కల్పించాడు కాబట్టి ముప్పై మూడు శాతంతోనే అంటున్నారు. కానీ ఎక్కడ ఇప్పుడున్నారు పాలకులు కానీ ప్రభుత్వాలు కానీ సరైన సరైన రిజర్వేషన్ కల్పించలేదు ప్రభుత్వాలు. కేంద్ర ప్రభుత్వంలో అనేక మంది బీసీ బిడ్డలు కేంద్ర మంత్రులు ఉన్నారు, రాష్ట్ర మంత్రులు ఉన్నారు. వాళ్ళకొకటే వినిపిస్తున్నాం, బీసీ బిడ్డలారా పోరాడండి, పోరాడితే పోయేది ఏమీ లేదు. మీరు చేతులేసి కట్టేసుకుంటే మిగతా బిడ్డలు కానీ అలాగే ఉంటుంది. ఎన్నో ఇక్కడ యూనివర్సిటీలు ఉన్నాయి, అక్కడ రిజర్వేషన్ సమస్య, విద్యార్థుల రిజర్వేషన్ సమస్య, అన్ని వర్గాలకి చాలా ఇబ్బంది ఉంది. కాబట్టి బీసీ బిడ్డలారా ఇప్పటికైనా మేల్కొండి, కులగణ సమగ్ర సర్వే ఉద్యమంగా ముందుకు తీసుకుపోదాం. అప్పుడే ఏ ప్రభుత్వాలు ఉన్నా దిగి వచ్చి కనీసం బీసీలకి న్యాయం చేయాల్సిందిగా అన్ని వర్గాలు కలుపుకొని పోతే గవర్నమెంట్ నిందిస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు మీటింగ్కి వస్తే ఎక్కడొచ్చినా బీసీలకి ప్రాధాన్యత ఇస్తాం, ఏముండే బీసీలకు చేస్తాం అని ఎన్నో గొప్పలు చెప్పారు. గవర్నమెంట్ వచ్చిన తర్వాత బీసీ బిడ్డలు పక్కన పెట్టినారు. ఈ ఒకటే చెప్తున్నాం ప్రభుత్వానికి, బీసీ బిడ్డలు ఎవరు మర్చిపోయినా మునగడ అనేది ఉండదు. ఎవరైతే బీసీ బిడ్డలకి ప్రాధాన్యత ఇస్తారో జరగబోయే రోజుల్లో కానీ బీసీ బిడ్డలు కానీ ఒక తాటిపై ఉండి ముందుకు పోతారని చెప్పి విన్నవించుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ప్రజా మానవ హక్కుల కమిటీ నేషనల్ ప్రెసిడెంట్ నాగేంద్ర గారు మంచి వేదికని ఏర్పాటు చేశారు. బీసీల కులగణన అనేది ఖచ్చితంగా ఆవశ్యకము. మన దేశంలో జనాభాలో ఎయిటీ పర్సెంట్ బీసీ బీసీలు ఉన్నారనేది ఊరిని అంచనా వేస్తున్నారు, కానీ నిజ నిర్ధారణ జరగలేదు. బీసీలని కులగణన చేసి చేస్తే దాని ప్రయోజనాలు కూడా చాలా ఉంటాయి. దీనివల్ల వాళ్ళకు రాజకీయంగా కానీ, ఆర్థికంగా కానీ, సామాజిక పరంగా కానీ మంచి అవకాశాలు వస్తాయి. దానివల్ల బీసీ జనాభా మంచి డెవలప్ అయ్యేదానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ వేదిక ద్వారా కులగణన ఖచ్చితంగా చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. చేయని పక్షంలో సంతకాల సేకరణను వేరే వేరే మార్గాల్లో కూడా ప్రభుత్వాన్ని నిలదీసే మార్గాలు కూడా చేస్తామని మేము నాయ బ్రాహ్మణ సేవా సంఘం తరఫున తెలియజేస్తున్నాం.
ఈరోజు జరుగుతున్నటువంటి కార్యక్రమానికి, కులగణన కార్యక్రమానికి స్వాగతిస్తూ, ఈరోజు నేను మేదర కమ్యూనిటీ స్టేట్ ప్రధాన కార్యదర్శిగా నేను మాట్లాడుతున్నాను. ఈరోజు బీసీలకు కులగణన జరిగితే కులంలో జనాభా అనేది తెలిసిపోతుంది. ఈరోజు మేము మేదర కమిటీలో రాష్ట్ర వ్యాప్తంగా అనంతపురం వరకు, శ్రీకాకుళం వరకు మా మేదర్లు జనాభా లిస్ట్ లేదు. మాకు మాకు మా కులము ఎంత జనాభా ఉందనే విషయం కూడా మేము నిర్ధారించుకోలేకపోతున్నాము. అదేవిధంగా సంచార జాతులు అనేటువంటి కులాలు కూడా కొన్ని కులాలకు ఆ, కుల సర్టిఫికెట్లు కూడా లేని పరిస్థితి ఈ రోజు ఎదురవుతుంది. కాబట్టి ఈ కులగణన కార్యక్రమానికి మేము స్వాగతిస్తున్నాము, మద్దతు ఇస్తున్నాము. కాబట్టి ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గుర్తించి కులగణన కార్యక్రమాన్ని చేసి రాజకీయ లబ్ధిని, సాంఘిక, ఆర్థిక, రాజకీయ, విద్యా రంగాల్లో అభివృద్ధి జరిగే విధంగా మాకు సహకరించాలని కూడా మేము మేదర కమిటీ తరఫున కోరుకుంటున్నాము.